నెల్లూరు అయ్యప్పగుడి దగ్గరలో ఉన్న గుర్రం బాబయ్య కళ్యాణ మండపం నందు కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా బుజబుజ నెల్లూరు శేషు ఇంగ్లీష్ మీడియం స్కూల్ చిన్నారులు కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొని నృత్యాన్ని ప్రదర్శించారు. ఈ నృత్యం Ma Culture ప్రేక్షకులందరికీ అంకితం చేస్తూ Ma Culture ప్రేక్షకులందరికీ మరోసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
Ma Culture ప్రేక్షకులకి ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గుర్రం బాబయ్య కళ్యాణ మండపంలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో మా పాఠశాలను ఆహ్వానించినందుకు ముందుగా లీలాకృష్ణ యాదవ్ గారికి ధన్యవాదములు. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే పిల్లలందరికీ చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే కృష్ణుడు అల్లరివాడు కాబట్టి ప్రతి తల్లి కూడా ప్రతి బిడ్డలో తన బిడ్డల్లో ఆ కృష్ణుడినే చూసుకుంటుంది. ఆ అల్లరితనాన్నంతా యశోదమ్మ కృష్ణుడిని భరించినంతగా ప్రతి తల్లి కూడా ఆ పిల్లల అల్లరిని భరిస్తుంది. కృష్ణుడు జగద్గురువు, కృష్ణం వందే జగద్గురువు అని అంటాము. రాముడు మానవుడిగా పుట్టి కష్టాలు పడితే శ్రీకృష్ణుడు భగవంతుని అవతారంలోనే పుట్టి అనేక కష్టాలు పడ్డాడు. ఒక్కొక్క గండాన్ని దాటుకుంటూ పెరిగాడు. అలా మనం కూడా కష్టం వచ్చినప్పుడు నిరాశ పడకుండా ఎలా ఎదగాలో చెప్పాడు. ప్రపంచానికి భగవద్గీతను పరిచయం చేసిన శ్రీకృష్ణుడు చాలా గొప్పవాడు. అటువంటి గొప్పతనాన్ని పిల్లలందరూ శ్రీకృష్ణ తత్వాన్ని అలవర్చుకోవాలని అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలతో ఈ అవకాశం ఇచ్చిన శశికి కృతజ్ఞతలు.
కృష్ణ ఆటాడుకుందాం రా, నా స్వామి మనమాడుకుందాం రా. నిన్ను కోరిన గోపికమ్మను, మనసు పట్టని గొల్ల భామను, అల్లరి చేయక అలక మాని నువ్వు చిన్న చీరాకు ఎందుకురా, నా కన్నా కలిసాడుకుందాం రా. నీ చూపులతో తనువు పులకించెను అణువు అణువు. ఎందుకు నాతో తగువు, నీ గోరా నీతో చనువు, నీ వేణుగానము వింటే ప్రాణం, మనసు తీసెను పూది రాగము, గుండెలోన ఈ మౌన రాగము, నిన్ను చూడంగా అవును మాయము. ఎందుకు నీకే కఠిన హృదయం, నా హృదయమే నీ నైవేద్యము. కృష్ణ ఆటాడుకుందాంరా, నా స్వామి మనమాడుకుందాంరా. ముద్దు ముద్దు మాటలతో నన్ను మై మరిపించావు, నీ లీలలు చూపి నందా నా మనసును దోచావు. ద్వారక పట్టణ ద్వారకనాథ యశోద.
గిరిగిల్లా గుమ్మడి నెమలాటల సుందరి, ఓ వెన్నెల జాబిలి వైనాల మామిడి, కృష్ణయ్యా నీ నవ్వులాల జడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి, కృష్ణయ్యా నీ నవ్వులాల జడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి. గోవర్ధన గిరులవి గోవులది సందడి, ఆటలతో మురారి ఆనందపు సవ్వడి, కృష్ణయ్యా కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్యా నీ అల్లరి ఇంపులు, కృష్ణయ్యా కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్యా నీ అల్లరి ఇంపులు.
రూరల్ ఇన్ఛార్జ్ గిరిధర్ బాబు గారు వస్తున్నారు.
రేపల్లెలో రేవుకి మాటు వేసే చాటుకి, గోపికల కొలనుకి గోగు పూల తోటకి, కృష్ణయ్యా కోకలేవి జాడకి, కృష్ణయ్యా దొంగిలించే వాటికి, కృష్ణయ్యా కోకలేవి జాడకి, కృష్ణయ్యా దొంగిలించే వాటికి. యశోదమ్మ తనయకి గాబురాల పట్టికి, మాయ చేసే కనులకి నీలి శ్యామ రూపుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశలేపే మనసుకి, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశలేపే మనసుకి. వీధులల్ల వెంబడి పరుగులతో సందడి, గోపికలకు ఎదురలి రంగులతో తడబడి, కృష్ణయ్య ముట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది, కృష్ణయ్య ముట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది. కృష్ణయ్య ముట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది, కృష్ణయ్య ముట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్య నవ్వులతో చెలిమిది.
Sindhuja, Rahi Sindhuja.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.